హలో అందరికీ, tasty crispy chicken fry ఎలా చేసేసుకోవాలో చూసేద్దాము.
వేసేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం కారం వేసేసుకోవాలి, ఒక స్పూను మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి. కొంచెం శనగపిండి కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం నిమ్మకాయ రసం కూడా పిండేసుకోవాలి. కొంచెం బియ్యం పిండి కూడా వేసేసుకోవాలి. పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి ఆ ముక్కలకి పట్టేలాగా. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత మనము chicken fry చేసేసుకుందాం. అన్నీ కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, 1 అవర్ తర్వాత మళ్ళీ తీసుకొని మనం నూనెలో వేసేసుకుందాము. ఎలా వస్తాయో చూపిస్తాను. ఇప్పుడు మనం నూనెలో వేసేసుకుందాము ఈ చికెన్ పీసెస్ని. కొంచెం దూరం ఉండి వేసేసుకోండి, లేదంటే మీద పడుతుంది. అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి మనము, లేకపోతే ముక్క అనేది సరిగా ఉడకదనమాట. అప్పుడప్పుడు నూనెలో ఇలా అటు ఇటు వేస్తుంటే మనకి బాగా ఉడుకుతుంది లోపల. బాగా ఉడికాయి ఫ్రెండ్స్, మంచిగా అవుతుంది అనమాట. సో ఇలా బాగా వేగినాక మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మంచి ఫ్రై అయిపోతుంది అనమాట. చూపిస్తాను ఎలా ఉందనేది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడికిందో. ఇలా ఉడకాలన్నమాట. ఉడికితే అప్పుడు చికెన్ రెడీ అయినట్టు. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఇంట్లో, సింపుల్గా అయిపోతుంది. Bye friends.